నమో వెంకటేశాయ. నమస్కారం అండి, నా పేరు పరవాడ శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Paravada lucky YouTube channel. ఈ వీడియో ద్వారా మనం శ్రీవారి సేవలో ఈజీగా బుక్ చేసుకోవడానికి కొన్ని ట్రిప్స్ ట్రిక్స్ చూద్దామండి. శ్రీవారి సేవ మనం ఈజీగా బుక్ చేసుకోవాలనుకుంటే కనుక ముందుగా మీ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్యూటర్లో చేసేలా ఉంటే కనుక నోట్ ప్యాడ్ లేదంటే వర్డ్ ప్యాడ్లోని సేవ్ చేసి పెట్టుకోండి. లేదు మొబైల్లో చేద్దాం అనుకుంటే కనుక జీబోర్డు అనే అప్లికేషన్ ఉంటుందండి. ఆ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే మనకి అందులో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ ద్వారా మనం నేమ్స్ సేవ్ చేసుకుని పెట్టుకోవచ్చండి. మన పేరు, మన ఆధార్ నెంబరు, మన ఈమెయిల్, ఫోన్ నెంబరు ఇలాంటి ముఖ్యమైన అన్నీ సేవ్ చేసుకుని పెట్టుకుంటే మనం శ్రీవారి సేవ ఈజీగానే బుక్ చేసుకోవచ్చండి. ఇదొక టిప్పు. అలాగే మనం అన్ని డీటెయిల్స్ కొట్టాల్సిన అవసరం లేదండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అలాంటివి వదిలిపెట్టేసినా పర్వాలేదు, ఇది కూడా చూసుకోండి. అలాగే మనకి స్టార్ మార్క్ ఉన్న కాలమ్స్ మాత్రమే ఫిల్ చేస్తే సరిపోతుందండి. అలాగే అడ్రస్ దగ్గరకు వచ్చి అందరికీ అడ్రస్ కొట్టకుండా నలుగురు ఎదురికి ఒకే డోర్ నెంబరు ఒకే అడ్రస్ కొట్టేసినా ఇబ్బంది లేదండి, అలా చేసుకోవచ్చు. అలాగే ఫొటోస్ అన్నీ కూడా ముందుగానే సేవ్ చేసుకుని పెట్టుకోండి. అవి కూడా వన్ ఎంబీ లోపల ఉండేలాగే సేవ్ చేసుకుని పెట్టుకోవాలి. శ్రీవారి సేవ ఓపెన్ అవ్వడానికి రెండు గ రెండు మూడు గంటల ముందే మీరు ఈ డీటెయిల్స్ అన్నీ సేవ్ చేసుకుని పెట్టుకుంటే ఓపెన్ అయినప్పుడు మనం ఈజీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా టైప్ చేసుకోవచ్చు, చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. క్లిప్ బోర్డ్లో ఎలా సేవ్ చేయాలంటే జీబోర్డ్ అనే అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్నాక మనం టైప్ చేయడానికి ఓపెన్ చేసిన వెంటనే క్లిప్ బోర్డ్ అని కనిపిస్తుందండి. ఆ క్లిప్ బోర్డ్ మీద క్లిక్ చేస్తే మన ఆధార్ నెంబరు, మన ఫోన్ నెంబరు, ఈమెయిల్ సేవ్ చేసుకోవడానికి కాలమ్స్ కనిపిస్తుంది. ఈమెయిల్ ఒకసారి సేవ్ చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్ ఒకసారి సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన గ్రూప్లో పది మంది పదిహేను మంది ఉంటే అందరి ఈమెయిల్స్ అందరి ఫోన్ నెంబర్సు సేవ్ చేసుకుని పెట్టుకోవచ్చండి. అలాగే ఫొటోస్ అన్నీ కూడా ముందే సేవ్ చేసుకుని పెట్టేసుకుంటాం. ఆ ఫొటోస్ కూడా వన్ ఎంబీ లోపల ఉండేలాగా సేవ్ చేసుకుని పెట్టుకుంటాం. పెట్టుకుంటే శ్రీవారి సేవ ఓపెన్ అయినప్పుడు మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి ఈ ఈ మిస్టేక్స్ చేస్తే శ్రీవారి సేవ బుక్ అవ్వదండి. అవి ఏంటంటే ఈమెయిల్లో లెటర్స్ ఏమన్నా తప్పడినా కానీ, ఆధార్ నెంబర్లో ఏదైనా లెటర్స్ తప్పడినా కానీ this Aadhaar not mismatch అని, this e this easy this email number is not correct అని ఎర్రర్ మెసేజ్లు వచ్చి శ్రీవారి సేవ బుక్ అవ్వదండి. కాబట్టి ఈమెయిల్ అడ్రస్లు, ఆధార్ నెంబర్లు, ఫోన్ నెంబర్స్ అన్నీ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి.
అలాగే కొంతమంది మెంటల్ ఫిట్, ఫిజికల్ ఫిట్ అని కొత్తగా ఆప్షన్లు ఇచ్చారండి. ఆ ఆప్షన్ టిక్ పెట్టకపోయినా కానీ సేవ బుక్ అవ్వదు, అది కూడా చూసుకోండి. ఇవన్నీ మనం సేవ్ చేసి పెట్టుకున్నాక శ్రీవారి సేవలో ఎలా బుక్ చేయాలో ఇప్పుడు మనం ఫాస్ట్గా ఎలా బుక్ చేయాలో చూద్దామండి. మనం యాప్లో చేస్తే మనకి ఓటీపీ ప్రాబ్లమ్స్ రావండి. అదే వెబ్సైట్లో చేస్తే కనుక ఒక్కొక్కసారి మనకి ఓటీపీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓటీపీతో మనం లాగిన్ అయినా కానీ మళ్ళీ ఆ పేజ్ రీఫ్రెష్ అయ్యి మళ్ళీ ఓటీపీ అడుగుతూ ఉంటుంది. అదే యాప్లో అనుకో మనకి ఇంక అటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఒకసారి యాప్లో మనం ఓటీపీతో లాగిన్ అవుతే మనం లాగౌట్ అయ్యే వరకు ఇంకా మన పేరు మీదే ఉంటుంది అది. కాబట్టి మొబైల్లో చేసేలా ఉంటే కనుక ttd దేవస్థానం యాప్ ఉంది కదండి, ఆ యాప్లో ట్రై చేయండి. కంప్యూటర్ చేసేవాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, బాగానే చేసుకోగలుగుతారు వాళ్ళు. అలాగే srivari seva రిలీజ్ అయిన వెంటనే రెండు మూడు నిమిషాల ముందు లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యాక విర్చువల్ క్యూ టైం వస్తుంది. ఆ విర్చువల్ క్యూ టైం అయ్యే వరకు వెయిట్ చేయండి. విర్చువల్ క్యూ టైం అయ్యాక srivari seva ఓపెన్ అయినాక మనం ఎవరి మొబైల్ నెంబర్ ఎవరి మొబైల్ నెంబర్ అయితే లాగిన్ అయ్యామో వాళ్ళు గ్రూప్ లీడర్గా ఉంటారండి ఆటోమేటిక్గా. మిగతా వాళ్ళందరూ సేవ కింద వాళ్ళని తర్వాత వాళ్ళ వాళ్ళ నేమ్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ అయ్యాక ఫస్ట్ ఫోటో అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఫోటో అప్లోడ్ చేసేస్తారు. తర్వాత ఆధార్ నెంబరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మేలా ఫిమేలా పెడతారు. తర్వాత ఫోన్ నెంబరు, తర్వాత ఈమెయిల్ ఈమెయిల్ అడ్రస్ కొడతారు. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంతా వదిలేసేయండి. తర్వాత street number, state, district, pin code, street number అవన్నీ కొడతారు. అవన్నీ కొట్టాక యాడ్ సేవక్ ధర కొడితే అది యాడ్ అయిపోతుంది. మధ్యలో మెంటల్ ఫిట్, ఫిజికల్ ఫిట్ అని ఆప్షన్స్ ఉంటాయండి. ఖచ్చితంగా టిక్ మార్క్ పెట్టాలి.